ఉంది.
హ్మ్.
ఇప్పుడు ముందు ఇది జరిగితే దీని ఇంపాక్ట్ బెంగాల్ ఎలక్షన్ ఇంపాక్ట్ అస్సాం తర్వాత తమిళనాడు మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏడాదుంటది.
బెంగాలు అస్సాం రెండు గెలిస్తే తమిళనాడులో గెలిచేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
ఆ మూడిటి ఇంపాక్ట్ సక్సెస్ అయిందంటే కనుక తర్వాత ఇక కేరళనా లేకపోతే మిగతా రాష్ట్రాలన్నింటిలో అతిపెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి.
హ్మ్. హ్మ్. అంటే తెలంగాణ మీద కూడా భారతీయ జనతా పార్టీ సీరియస్ ఫోకస్ పెడుతుంది ఇప్పుడు అనేది. మొన్న ఏదో ఎంపీలతో మాట్లాడినప్పుడు మోడీయే స్వయంగా మాట్లాడారు, సోషల్ మీడియాని ఇంకా మీరు కాస్తంత పటిష్టం చేయాలి అక్కడ అని చెప్పారు అనేది. అంటే అక్కడ ఫోకస్ కనిపించట్లేదు తెలంగాణ మీద కూడా.
ఒక్క తెలంగాణ వాళ్ళనే కాదు, ఆయన తెలంగాణ, ఆంధ్ర, అరుణాచల్ ప్రదేశ్ మూడు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలతో మాట్లాడారు. ఆ సందర్భంగా ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే, సూటిగా అడిగింది, ఐదర్ 1 or 2లో మనం ఉండాలి కదా, ఫస్ట్ అన్న ఉండాలి, సెకండ్ అన్న ఉండాలి, అధికారంలో అన్న ఉండాలి, ప్రతిపక్షంలో అన్న ఉండాలి.
అదే. హ్మ్. హ్మ్.
ఎప్పుడో 1980లో పార్టీ పెట్టినప్పుడు 2 ఎంపీలు గెలిచాం. ఆంధ్ర నుంచి జంగారెడ్డి గారు ఎవరు గెలిచారు, రెండోది గుజరాత్ నుంచి. గుజరాత్ తర్వాత ఎక్కడికి వెళ్ళింది పార్టీ, ఆంధ్రాలో పరిస్థితి ఏంటి, ఇది చెక్ చేసుకోండి అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఆంధ్ర తెలంగాణల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
కాకపోతే అగ్రనాయకత్వానికి ఉన్నంతటి చొరవ మన స్థానిక నాయకత్వాలకి లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
మోడీని చూసి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించారు తెలంగాణలో, మోడీని చూసి.
హ్మ్.
అసెంబ్లీ ఎన్నికల్లో స్థానిక నాయకులు అంత బలమైన వాళ్ళు.
హ్మ్.